రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, భూగర్భ జల శాస్త్రవేత్త. ఈరోజు నల్గొండ జిల్లా నిడమనూరు మండలం రాజన్నగూడెం అనే గ్రామంలో నాగరాజు అనే యువ రైతు పొలంలో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, సాగర్ పరివాహక ప్రాంతం ఇది. సాగర్ నుండి నీళ్ళు వస్తే ఇక్కడ ఉన్న బావులు, బోర్లు ఎక్కువగా రన్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే గ్రనైట్ ఏరియా ఇది టోటల్గా అగ్నిశిల. నేను చాలా వీడియోలలో చెప్పినట్టుగా మొదటి ఫ్రాక్చర్ జోన్ అనేది 60 నుంచి 100 ఫీట్ల, 100 120 ఫీట్ల లోపు వస్తుందని అంటాం కదా. కానీ ఈ ఏరియాలో 35 ఫీట్ల నుంచి 60 ఫీట్ల లోపు వస్తేనే వాటర్ వస్తాయి. ఎక్కువగా బావులను తీస్తుంటారు, తక్కువ లోతులో వాటర్ వస్తుంటాయి కాబట్టి బావులను తీస్తుంటారు. కానీ లోపలికి వెళ్ళే కొద్దీ బండ అనేది ఎక్కువగా ఉంటుంది, బండ లోపల పగులు. అయితే వీళ్ళు ఎక్కడ బోర్లు వేసినా ఇక్కడ మామూలు ఎగ్జిస్టింగ్ వెల్స్ అవపడుతున్నాయి కదా, ఆ ఏరియాలో వాటర్ అనేది 35 ఫీట్ల నుంచి 60 ఫీట్లకు పడ్డ వాటరే. అది ఒక్కొక్కటి ఇంచు ఇంచు పోస్తున్నాయి. వర్షాకాలం కాలం బాగా అయినప్పుడు, కాలువల నీళ్ళు వచ్చినప్పుడు నీళ్ళు బాగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు 30 ఫీట్లలో పడుతున్న వాటర్ బావులు తీసుకున్నారు. ఇప్పుడు ఆ గుబురుగా పడుతున్న ఈత చెట్లు ఉన్నాయి కదా, అక్కడ బావియే. కింది భాగం పోతే చిన్నపాటి కుంట ఉంది. తీసుకున్న బావులు ఎండిపోయినాయి. మరి ఈ రైతు వాళ్ళ పంటని పండించాలి కాబట్టి ఖచ్చితంగా భూగర్భంలో ఉన్న నీళ్ళ కోసం ఖచ్చితంగా అన్వేషణ అనేది సాగిస్తారు. దానికోసం రకరకాల ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు ఊర్లలో అనే విషయం మీ అందరికీ తెలుసు. ఈ వీడియో చూస్తున్న రైతులందరికీ మీరు కూడా ఎన్నోసార్లు ప్రయత్నం చేసి ఉంటారు. ఒకసారి సక్సెస్ అవుతుంటారు, కొన్నిసార్లు ఫెయిల్ అవుతుంటారు. అక్కడ ఉన్న మీ ఏరియాని బట్టి, అక్కడ ఉన్న అక్విఫర్ జోన్ బట్టి ఉంటాయి. భూమి లోపల క్రస్ట్, మాంటిల్, కోర్ అనే మూడు రకాల పొరలు ఉంటాయి. క్రస్ట్ మీద మనం ఉంటాం, అప్పర్ క్రస్ట్, లోవర్ క్రస్ట్ అంటాము. అయితే అక్కడ అక్విఫర్ జోన్స్ అనేవి భూమి లోపల ఉంటాయి, ప్రతి ఒక్కరి భూమిలో ఉంటాయి. ఇదంతా బంకమట్టి అంటే ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు. ఈ నల్లరేగడి నేలలు అక్విక్లూడ్గా పనిచేస్తాయి. అంటే పొరాసిటీ ఎక్కువగా ఉంటుంది, పర్మియబిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరి భూమి లోపల నేను ఇక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారం జియాలజీ ప్రకారం 35 ఫీట్ల వాటర్, ఇది 200 ఫీట్ల వరకు బోర్ ఈ మధ్య డ్రిల్ చేశారంట. కనీసం చుక్క కూడా నీళ్ళు రాలేదు. అంటే ఇలాంటి ప్రదేశాన్ని అక్విఫ్యూజ్గా చెప్పొచ్చు. అంటే ఎలాంటి పొరాసిటీ, పర్మబిలిటీ అనేది ఉండదు. మొత్తం షీట్ రాక్ అనమాట. న్యాచురల్గా పొందుపరచబడి ఉన్న మాలిక్యులర్ అట్రాక్షన్ వల్ల కలిగిన వాటర్ కూడా అనేది అలాంటి మాయిశ్చర్ కాంటెంట్ కూడా దీంట్లో లేదు. చూడండి, టోటల్ డ్రైగా వచ్చింది పౌడర్. దీన్ని అక్విఫ్యూజ్గా చెప్పవచ్చు. ఎంతో కొంత బోర్ వేసినప్పుడు మనకు బురద కానీ కొంచెం బురదతో కూడిన మట్టి, ఒండ్రు మట్టి లాంటివి వచ్చిందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కేసింగ్ వేసుకోకుండా ఉండకండి. కేసింగ్ వేసి ఉంచండి. ఖచ్చితంగా ఒండ్రు మట్టి వచ్చినా, జస్ట్ బురద వచ్చినా ఖచ్చితంగా వాటర్ అనేది ఇంచు నుండి ఇంచున్నర మధ్యలో ఖచ్చితంగా నడుస్తుంది. ఇది నేను చాలా కొన్ని వందల బోర్లు వేయించాను ఈ మధ్యకాలంలో. ఎక్కడ ఒండ్రు మట్టి వచ్చినా, ఎక్కడ క్లే లాంటిది వచ్చినా, బురద లాంటిది వచ్చినా ఉంచండి. రాయచూరు వెళ్ళాను కదా మధ్య, వాళ్ళకి తోట పెట్టడం కోసం కనీసం 1 ఇంచు, హాఫ్ ఇంచు వచ్చిన వాటర్ చాలు సార్ అన్నాడు. నేను చెప్తే ఆయన ఏం చేసిండు, 120 ఫీట్ల కొంచెం బురద వచ్చింది, ఎక్కువగా ఇంకా లోతు వరకు వేసుకుంటూ పోయిండు. 730 ఫీట్లు వేసిండు. 730 ఫీట్లు వేస్తే అదే బురద వల్ల వాళ్ళు వారం రోజుల తర్వాత బోర్ వేశారు. అక్కడ బురద వచ్చింది కాబట్టి తర్వాత మోటార్ పెట్టుకున్నారు. మంచిగా ఇంచున్నర మోటార్ అనేది పోయడం జరుగుతుంది. సో కాబట్టి బురద వచ్చిందని చెప్పి తీసేయకండి. అక్కడ ఈ రైతు అక్కడ వేసాడు, డ్రై వచ్చింది కదా, తర్వాత మళ్ళీ ఈ కార్నర్లో బోర్ వేయడం జరిగింది. ఇక్కడ ఎంతో కొంత వాటర్ అనేది 1 ఇంచు వరకు, హాఫ్ ఇంచు నుండి 1 ఇంచు మధ్యలో వాటర్ వచ్చినాయి. అదే డెప్త్లో 35 నుంచి 60 ఫీట్ల లోపే వాటర్ అనేది రావడం జరుగుతుంది ఈ ఏరియాలో. మరి ఇలాంటి ప్రదేశాల్లో ఉన్నప్పుడు ఎక్కువ లోతు వేయకూడదు. 60 ఫీట్లు, 35 ఫీట్లు అనుకోండి, ఉదాహరణ 40 ఫీట్లకు వాటర్ వచ్చినాయి, ఎంతో కొంత ఒక ఫ్రాక్చర్ తగిలింది. దాని తర్వాత 2 రాడ్లు వేసి ఒక 30 ఫీట్లు వేసి తర్వాత ఆపేయాలి, కేసింగ్ వేసుకోవాలి, ఆపేసుకోవాలి. దానివల్ల తక్కువ లోతులో పడ్డ వాటర్ కాబట్టి ఎక్కువ ఫోర్స్కు వచ్చే అవకాశం ఉంటుంది. వర్షాలు పడ్డప్పుడు ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. రైతులందరూ గమనించాలి. 60-70 ఫీట్ల పడ్డాయి నీళ్ళు ఏం సరిపోతాయి అని బోర్ వేస్తున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న రైతుల వాళ్ళే ఏం కాదు ఇంకా 2 రాడ్లు, ఇంకా 2, ఇంకా 2 అని చెప్పి 200-300 ఫీట్ల వరకు డ్రిల్ చేయించే సంఘటనలు మనం తరచుగా చూస్తూనే ఉంటాం. అయితే భూమి లోపల ఇప్పుడు ఏదైతే గ్రనైట్ ఉందో, గ్రనైట్ అనేది ఎక్కువగా మన తెలంగాణ ప్రాంతంలో సౌత్ ఇండియాలో ఎక్కువగా ఇదే ఉంటుంది. కంట్రీ రాక్ అసలు భూమికి ఎక్కువ కంట్రీ రాక్ అనేది గ్రనైటే. గ్రనైటే మెటమార్ఫిజం చెంది నైస్గా మారుతుంది. అయితే ఇక్కడ ఈ గ్రనైట్ అనేది దీంట్లో రకరకాల మినరల్స్ ఉంటాయి. ఆ మినరల్స్ కాంబినేషన్తో ఈ సాలిడ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది న్యాచురల్గా జరిగే ప్రొసీజర్. చూడండి, ఇదంతా బౌల్డర్ ఉంది కదా, ఇదంతా గ్రనైట్ బౌల్డర్. ఈ గ్రనైట్లో ఎక్కువగా క్వార్జ్, ఫెల్స్పార్ మినరల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మైకా మినరల్స్ కొంచెం బయోటైటు, మస్కోవైటు అనేవి తక్కువగా శాతంలో ఉంటాయి. అయితే ఇవి ఎక్కువగా గ్రే, వైట్, గ్రీన్ కలర్స్ ఉంటాయి. గ్రనైట్లో ఎక్కువగా ఫెల్స్పార్ మినరల్స్ అనేవి 50% కంటే ఎక్కువగా ఉంటాయి కాబట్టి.